ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బాబా భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ పితృదేవతల ఆత్మ అనేది నీ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంది తల్లి. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఎందువల్ల నీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు అనేది నువ్వు గ్రహించగలగాలి. నువ్వు ఎప్పుడైతే కనుక నువ్వు వాళ్ళ దాహాన్ని తీరుస్తావో అప్పుడే నీకున్న సమస్యలు కానీ లేదంటే నీకున్న కష్టాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. అందువల్ల నీ పితృదేవతల దాహాన్ని ఎలా తీర్చాలి అనేది నువ్వు తెలుసుకో తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిషం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిన్న ఒకళ్ళు మనకి మెయిల్ పంపించారండి. అక్క, నాకు ఏం పాపం చేశానో తెలియదు కానీ నిజంగా కష్టాల మీద కష్టాలు వస్తూనే ఉన్నాయి. నేను ఒకళ్ళ దగ్గర అడిగానక్క, ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి? నేను ఎప్పుడూ కూడా బాబాకు పూజ చేస్తూ ఉంటాను, పరిహారాలు చేస్తూ ఉంటాను, ఎప్పుడూ ఆయన గురించే తలుచుకుంటూ ఉంటాను, నాకు ఎందువల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి అని అన్నప్పుడు ఒకళ్ళు చెప్పారక్క నాకు, ఇలా పితృదేవతల ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యమమ్మా. వాళ్ళ దోషం అనేది అంటే వాళ్ళని ఎప్పుడైతే కనుక వాళ్ళ ఆత్మ శాంతించలేదని కానీ వాళ్ళ దాహాన్ని మనం తీర్చలేకపోతున్నామో అలాగా అలాంటి సమయంలో మనకి కొన్ని కష్టాలు రావడం అనేది జరుగుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారక్క. నాకు ఏం చేయాలి అనేది నాకు అర్థం కాలేదు, అది దాని గురించి ఏదైనా తెలిస్తే కనుక మీరు చెప్పండి అని చెప్పి ఒక ఆవిడ నిన్ను అడిగారండి. ఇది అందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. నిజంగా మనందరము కూడా అండి, మన పెద్దవాళ్ళు ఎవరైనా కనుక చనిపోతే వాళ్ళ గురించి తలుచుకుంటూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. అది ఎన్ని రోజులు? మనం ఒక సంవత్సరం బాధపడతాం, రెండు రెండు సంవత్సరాలు బాధపడుతూ ఉంటాం. కానీ అండి వాళ్ళని ఎప్పుడూ కూడా మనం గుర్తుంచుకుంటూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటామా అంటే పోను పోను మనకి ఆలోచన అనేది కొంచెం కొంచెంగా తగ్గుతుంది. మనం వాళ్ళని మర్చిపోనే మర్చిపోలేం, తగ్గుతుంది. కానీ వాళ్ళ ఆత్మ శాంతించాలంటే మనం ఏం చేయాలి? మనం ఎప్పుడు కూడా తెలియజేస్తూ ఉన్నాము, అమావాస్య రోజున ప్రతి అమావాస్యకి కూడా పెద్దవాళ్ళని తలుచుకొని వాళ్ళకి ఎప్పుడు కూడా మనం ఒక ముద్ద అన్నాన్ని, అంటే ఎప్పుడైతే కనుక మన ఇంట్లో అన్నం వండుతామో అలా ఒక ఒక ముద్ద తీసుకెళ్ళి కాకులకి పెట్టడం అనేది చేస్తే కనుక చాలా మంచిది. అంటే వాళ్ళ ఆత్మ, మన పెద్దవాళ్ళు కాకి రూపంలో తిరుగుతూ ఉంటారు కాబట్టి మనం పెట్టే ఆహారం అనేది వాళ్ళు వచ్చి తింటారని ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అంతేకాకుండా వాళ్ళ దాహాన్ని తీర్చడానికి మనం ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉన్నాం, మన ఛానల్లో చెప్పినట్టుగా అమావాస్య రోజున మన గుమ్మం ముందు రెండు గ్లాసులతో నీళ్లు పెట్టాలి అని చెప్పి మనకి ఒక్కొక్కసారి అలా పెట్టినా కూడా కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయక్క. నేను ప్రతి అమావాస్యకి కూడా ఇలా చేస్తున్నాను, అయినా కూడా నాకు కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. పెద్దవాళ్ళ ఆత్మ శాంతించాలి, వాళ్ళకి నిజంగా మనం ఆలోచన వాళ్ళ గురించి ఆలోచిస్తున్నామని కానీ వాళ్ళ మీద ప్రేమ అనేది మాకు తగ్గనే తగ్గలేదక్క. అయినా సరే ఏదైనా సరే దోషం ఉందని ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ ఆ దోషం పోవాలి అని అంటే కనుక మనం ఏం చేయాలి అని చెప్పి కూడా కొంతమందికి సందేహం ఉందండి. అలా చేయాలి అని అంటే మన పెద్దవాళ్ళ ఆత్మ శాంతించాలి, వాళ్ళ దాహాన్ని కూడా మనం తీర్చాలి అని అంటే కనుక మనం ఎప్పుడు కూడా అండి శివరాత్రికి, సంవత్సరానికి ఒకసారి శివరాత్రి వస్తుంది కదా, అలాంటి శివరాత్రి రోజున మనం ఒక చిన్న పరిహారం చేస్తే కనుక మంచిది. అలా శివరాత్రి రోజున కుదరకపోతే కనుక ఎప్పుడు చేయాలనేది నేను చివరిలో చెప్తానండి. ఎప్పుడు కూడా అండి మనం శివరాత్రి రోజున ఉదయాన్నే ఆరు గంటలకు ముందే చాలామంది కూడా నదీ తీరానికి వెళ్ళి చాలామంది స్నానాలు చేస్తూ ఉంటారు. అలా కుదరని వాళ్ళు నదులు, మా ఇంటి దగ్గర నదీ తీరాలన్నీ ఇవి ఏమీ లేవండి, అలా చేయాలంటే కష్టం కదా అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మన ఇంట్లో మా బావి ఉంటే కనుక ఆ బావిలో నీళ్లు మనం ఉంచుకొని ఆ నీళ్ళని కూడా అక్కడే బావి దగ్గరే నీళ్లు పోసుకుంటూ ఉంటారండి. అలా బావి కూడా లేదు మా ఇంట్లో మన ఇంట్లో అన్ అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఏంటంటే అందరికీ అపార్ట్మెంట్స్ అయిపోయినాయి కాబట్టి మనం మామూలుగా ఇంట్లో వాటర్ ఏదైతే మనకు వస్తుందో అలాంటి వాటర్ని ఒక నదీ తీరా నదిలో స్నానం చేస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అలా ఉండాలి అని అంటే కనుక మన ఇంట్లో ఉన్న వాటర్ని స్నానం చేసేటప్పుడు ఏం చేయాలి అని అంటే ఒక బకెట్లో ఒక ఏడు ఆవాలండి, మామూలుగా మన ఇంట్లో వాడుకునే ఆవాల గింజలు ఉంటాయి కదా, అవి ఒక ఏడు ఆవాలు ఆవాల గింజలు వేసేసి మనం చేయబట్టి చెయ్యి అందులో బకెట్ నీళ్ళల్లో పెట్టేసి బాగా కలపాలన్నమాట. బాగా కలిపినప్పుడు ఏమవుతుంది మనకి తెరలు తెరలుగా వస్తూ ఉంటాయి, బకెట్లో నీళ్ళు అలా వస్తూ ఉంటాయి కదా. ఆ నీళ్ళని మనం ఏం చేయాలి అని అంటే మనం స్నానం చేయాలన్నమాట. స్నానం చేసిన తర్వాత అలా తడి బట్టలతోటే మన ఇంటి బయట అంటే డాబా మీద కానీ ఎక్కడైనా సరే ఒక మట్టిలాగా, ఇప్పుడు మనకింటి డాబా మీద ఒక సిమెంట్ నేల ఉంటుంది కదా, అప్పుడు అక్కడైనా సరే తడి బట్టలతో వెళ్ళి మనం అక్కడ నుంచుంటే కనుక అక్కడ నుంచుకొని నుంచున్న తర్వాత తుడుచుకోవాలన్నమాట. అంటే ఆ తడి బట్టల నీళ్ళు అనేవి కారుతూ ఉండాలి, ఆ నేల మీద పడుతూ ఉండాలి, ఆ మట్టి అనేది ఆ వాటర్ని పీల్చుకోవాలన్నమాట. అలా పీల్చుకున్నప్పుడు మా నిజంగా ఆ పెద్దవాళ్ళ ఆత్మ అనేది శాంతిస్తుంది, వాళ్ళ దాహం అనేది తీరుతుంది అనేది మనకి పద్మ పురాణంలో చెప్పబడుతుందండి. నిజంగా ఇది చాలామంది కూడా అండి ఇప్పుడున్న రోజుల్లో అలా చేయడానికి కుదరదు కాబట్టి బాత్రూంలోనే స్నానం చేసేస్తూ ఉంటారు. అలా ఆవాల గింజలు వేసిన తర్వాత మనం స్నానం చేసేసి బాత్రూంలోనే డ్రెస్ అనేది మార్చుకోకుండా తడి బట్టలతోటే ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే బట్టలు మనం చీర కట్టుకొనైనా సరే నీళ్లు స్నానం అలా ఆవాల గింజలు వేసి బట్టల మీదే స్నానం చేసుకోవచ్చు. అలా స్నానం చేసిన తర్వాత డాబా మీద కానీ మట్టి ఎక్కడైతే ఉంటుందో ఆ మట్టి ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి నిలబడి అప్పుడు కొంచెం ఆ బట్టలను మార్చుకోవడం, ఆ నీళ్లు మనం స్నానం చేసిన నీళ్లు ఆ మట్టి మీద పడాలండి. అప్పుడు మనకి ఆత్మ అనేది శాంతిస్తుంది పెద్దవాళ్ళకి అని చెప్పి మనకి తెలియచేస్తున్నారనమాట. ఇలా ఒక్కసారి మీరు శివరాత్రి రోజున ప్రయత్నించి చూడండి. ఇంకా శివ శివరాత్రి అయిపోయింది కదాక మళ్ళీ వచ్చే సంవత్సరానికి కదా అని అనుకున్న వాళ్ళు అమావాస్య రోజునండి, అమావాస్య రోజున తెల్లవారుజామున ఐదు నుంచి ఆరు గంటల లోపు మన ఇంట్లోనే ఇలా ప్రయత్నించి చూడండి. అంటే ఏడు ఆవాల గింజలను వేసి ఆ వాటర్తో స్నానం చేసి ఇలా మీరు మామూలుగా తలకైనా తలకి స్నానం చేయొచ్చు. చాలామంది అమావాస్య రోజు తలకి స్నానం చేయకూడదు అని చెప్తారు. తలకి స్నానం చేయకపోయినా ఒంటికైనా సరే మనం పోసుకోవచ్చు. మామూలుగా ఊరికి తల తలకి షాంపూ అది వేయకుండా ఏం వేయకుండా ఒట్టి నీరు తలారా తలారా స్నానం చేయైనా సరే చేయొచ్చు. లేదనుకున్న వాళ్ళు ఒంటికైనా సరే చేయొచ్చు. కానీ ఆ బట్టల నీళ్ళు అనేది నేల మీద పడాలండి. అప్పుడే వాళ్ళ ఆత్మ అనేది శాంతిస్తుంది, వాళ్ళ ఆశీర్వాదం అనేది మనకు కలుగుతుందండి. అలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మన కష్టాలు తీరడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. రిపీటెడ్గా మాకు కష్టాలు వస్తున్నాయక్క, మేము మా పెద్దవాళ్ళ గురించి చాలామంది మర్చిపోతూ ఉంటారండి. సంవత్సరానికి ఒకసారైనా సరే తిథి మనం పెట్టడం కానీ లేదంటే దర్పణాలు ఇస్తూ ఉంటారు కదా, అలా చేయడం కానీ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మనం మర్చిపోయినప్పుడు ఇలాంటి అమావాస్య రోజుల్లో అయినా సరే గుర్తుంచుకొని ఖచ్చితంగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు రావడం అనేది ఖాయమండి. ఇంకా అదే బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మనతో పాటు వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు ఉంటుందో నిజంగా మన వంశంలో ఉండ ఉండబోయే పిల్లలకి కానీ మనకి కానీ ఎలాంటి దోషాలు అనేవి ఉండవు అని చెప్పి పద్మపురాణంలో తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో ఊళ్ళో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.